Welcome to the story time world. చిన్న పిట్ట గొప్ప ప్రయాణం అనే ఒక చిట్టి స్టోరీ గురించి తెలుసుకుందాం. ఒక చిన్న అడవిలో చిట్టి అనే ఒక చిన్న పిట్ట ఉండేది. చిన్నదే అయినా ఆమెకు గొప్ప కలలు ఉండేవి.
ఒకరోజు నేను సముద్రాన్ని చూస్తాను.
చిట్టి, నీకు పిట్ట రెక్కలు మాత్రమే ఉన్నాయి. సముద్రం చాలా దూరం.
అవును చిట్టి, నువ్వు అలాంటి ప్రయాణం చేయలేవేమో. నువ్వు ఎగిరే మార్గం కాదు ఇది, పరుగెత్తాలి మరి.
అని చెప్పేవారు చిట్టికి తన స్నేహితులు. కానీ చిట్టికి చాలా ధైర్యం ఉంది. ఒక ఉదయం సూర్యుడు ముద్దుగా వెలుగుతుండగా ఆమె తన ప్రయాణాన్ని ప్రారంభించింది. నేను చూస్తాను ఆ సముద్రాన్ని అని ధైర్యంగా ముందుకు కదిలింది. ఆమె ముందున్న పెద్ద లోతైన నది. ఆమె కొంచెం భయపడింది. కానీ తాడును పట్టుకొని ఆ పక్కకు వెళ్ళిపోయింది. ఒకసారి ప్రయత్నిస్తే ఏమవుతుంది అని ఎగిరి అవతలి ఒడ్డుకు చేరింది. తరువాత తనకు ఒక చీకటి గుహ ఎదురైంది.
ఇది అంత చీకటిగా ఎందుకు ఉంది?
అని అనుకొని లోపలికి వెళ్ళి చూసింది.
భయపడకురా చిన్న పిట్ట. నీ ధైర్యాన్ని చూసి గర్వంగా ఉంది.
అని ఎలుగుబంటి ఆమె ధైర్యాన్ని మెచ్చుకొని ఆమెకు తీపి తేనె ఇచ్చింది.
ధైర్యంగా ఉండటం అంటే ఇదే.
అని ఆమెను ప్రోత్సహించింది.
Thank you, నేను మాత్రం ఆగను. ముందుకే వెళ్తా.
అని ఆమె ప్రయాణాన్ని కొనసాగించింది. చివరగా పర్వతాన్ని దాటాక ఆమెకు ఒక వెలుగు కనిపించింది.
వావ్, ఇదేనా సముద్రం? నమ్మలేకపోతున్నా.
అలలు చప్పుడు చేస్తూ ఆమెను ఆహ్వానించాయి. ఆమె గుండె ఆనందంతో ఉరకలు వేసింది. ఆమె ఒంటరిగా కాదు, ఆమె వెనుక తన స్నేహితులు కూడా వచ్చారు. అందరూ కలిసి సముద్రాన్ని చూసి గాలిలో చిలిపి పాటలు పాడారు. చిన్నదైన మన కల, పెద్దదైన మన ధైర్యం. నమ్మకంతో అడుగేస్తే ప్రపంచం మనదే. చిట్టి స్టోరీ మీకు నచ్చితే like, share, comment and subscribe.